హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎవరు చూడకుండా రహస్యంగా మీ బొడ్డు మీద ఈ సింబల్ని రాస్తే చాలండి, డబ్బు అయస్కాంతంలో వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. వద్దు బాబోయ్ చాలు అన్నా కూడా ఆగకుండా మీ దగ్గరికి వరదలా వస్తూనే ఉంటుంది. అంతటి అట్రాక్టివ్ పవర్ ఉన్న సింబల్ ఇది. ఈ సింబల్ని కనుక మీరు మీ బొడ్డు మీద రాసుకున్నారు అంటే మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోతారు. సపోజ్ ఎలా అంటే, ఒక అయస్కాంతాన్ని మనం ఎక్కడైనా ఒక చోట ఒక ప్రదేశంలో పడేస్తే అక్కడ చుట్టూ ఉన్న ఇనుప ముక్కలన్నీ కూడా వచ్చే అయస్కాంతానికి ఎలా అతుక్కుపోతాయో అలా మీరు ఈ సింబల్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా డబ్బు అన్నది మీ దగ్గరికి అలా వచ్చి చేరుతుంది, అలా వచ్చి అతుక్కుపోతుంది. నాలుగు వైపుల నుండి కూడా డబ్బు అన్నది రావటం మొదలవుతుంది, అయస్కాంతంలా మీకు అతుక్కుపోతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ సింబల్ ఏంటి అన్నది ఇప్పుడు నేను చెప్తాను. మరి ఆ సింబల్ ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఏ కలర్ పెన్తో రాయాలి, దేనికోసం రాసుకోవాలి అని మీకు తెలియాలి అంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను ఏం చెప్తున్నానన్నది అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని అనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. పెళ్ళయ్యి ఆరు నెలలు కూడా కాలేదు. అమ్మాయికి అబ్బాయికి తరచూ గొడవలు. ఇక అది ఎంత దాకా వెళ్ళింది అంటే డైవర్స్ దాకా వెళ్ళిపోయింది. ఇక వాళ్ళ పేరెంట్స్ అయితే పెళ్లి కోసం చేసిన అప్పులు కూడా ఇంకా తీరలేదు, అప్పుడే డైవర్స్ దాకా వెళ్ళిపోయారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అంటూ చాలా బాధపడ్డారు. ఇక ఆఖరికి ఈ గురూజీ గారికి ఒక్కసారి కాల్ చేశారండి. ఆయన పూజల ద్వారానే వాళ్ళ ప్రాబ్లంకి అయితే పరిష్కారం అనేది చూపించారండి. వాళ్ళు కేవలం ఒక నెలలోనే మళ్ళీ చక్కగా కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఇద్దరు అన్యోన్యంగా ఉంటున్నారు. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఉంటున్నారు ఇప్పుడు. అలా మీకు కూడా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అన్నా, చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా మీ మీద నరదృష్టి, నరఘోష ఉన్న విద్య, ఉద్యోగం, ప్రతి ఒక్క ప్రాబ్లము నుండి మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అన్నింటికీ కూడా పూజల ద్వారానే పరిష్కారం అనేది చూపిస్తున్నారు. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారికి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, పరిహారాలు చాలా చేశాం, అయినా కూడా మాకు రిజల్ట్ అన్నది రావట్లేదు అంటూ చాలామంది అంటున్నారండి. అలాంటి వారందరి కోసం ఈరోజు నేను ఈ సింబల్ని తీసుకొచ్చానండి. చాలా అద్భుతమైనటువంటి సింబల్ ఇది. మనం ఒక్కొక్కసారి పరిస్థితులు అనుకూలించినప్పుడు, ఫైనాన్షియల్గా మనం కొంచెం వీక్గా ఉన్నప్పుడు మన మనసు, మైండ్, బాడీ కూడా వీక్ అయిపోతాయండి. ఆ సమయంలో ఏం చేయటానికి మనసు రాదు, బుద్ధి పుట్టదు. భగవంతుడిని ప్రార్థిస్తామా అంటే దానికి మనసు సహకరించదు. పోనీ ఏవైనా పూజలో, పరిష్కారాలు, మంత్రాలు ఏమైనా చేద్దామా అంటే వాటికి కూడా మనసు అన్నది ముందుకు వెళ్ళనివ్వదు. కానీ మనసులో గట్టిగా బలంగా మాత్రం ఈ సమయంలో మాకు ఇంత డబ్బు రావాలి, మా అప్పులన్నీ తీరాలి, మా బాధ మొత్తం తీరాలి అని మాత్రం గట్టిగా అనుకుంటూ ఉంటారు. కానీ ఏం చెయ్యాలన్నా కూడా మనసు, శరీరం, మైండ్ ఏమీ సహకరించవు. ఎందుకంటే పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది కాబట్టి. అలాంటప్పుడు ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఇలాంటి సింబల్స్ కానీ చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఏ మాత్రం కష్టపడకుండా చాలా సింపుల్గా, ఈజీగా రాసుకునేటటువంటి, చెప్పుకునేటటువంటి ఈ సింబల్స్. అందుకే ఈ సింబల్స్ గురించి చాలామంది తెలుసుకుని, చాలామంది వీటిని ఉపయోగించుకుని చాలా లాభాలు కూడా పొందుతున్నారు. అలాంటి వాటిల్లో ఒక అద్భుతమైన సింబల్ ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఇంకా ఈ సింబల్ని ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, ఎలాంటి వాటి కోసం పనికొస్తుంది అంటే ఈ సింబల్ అనేది మనీని అట్రాక్ట్ చేస్తుందండి. మీకు అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అందేలా చేస్తుంది. అలాగే ఈ సింబల్ని గనుక మీ దగ్గర ఉంటే, మీ ఇంట్లో ఉంటే మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇంకా మీ ఇంట్లో దేనికి లోటు అన్నదే ఉండదు. ఇక మీ ఇంట్లో లేదు అన్న మాటకు అస్సలు తావుండదు. ఇక్కడ ఇంకొంతమందికి ఏంటంటే ఎంత డబ్బు ఉన్నా కూడా పలకరించటానికి మనిషి అన్న వారే ఉండరండి. వాళ్ళు ఒక్కరే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఎటు వెళ్ళినా, ఎటు తిరిగినా ఒక్కరే, ఎటు చూసినా ఒక్కరే ఉంటారు. అలాంటప్పుడు మీరు గనుక ఈ సింబల్ని వేసుకున్నారు, రాసుకున్నారు అంటే జనాలు మీ పట్ల ఆకర్షితులవుతారు, అట్రాక్ట్ అవుతారు. మిమ్మల్ని పలకరించటం, మీతో మాట్లాడటం, మీతో కలవటం చేస్తారు. ఇలా జనాలను కూడా అట్రాక్ట్ చేస్తుందండి ఈ సింబల్. అంతటి పవర్ఫుల్ అయినటువంటి సింబల్ ఇది. అంతే కదండి. అలాగే మీకు ఏదైనా బ్లాక్ అయినప్పుడు, బ్లాకేజెస్ అయినప్పుడు, అంటే డబ్బు పరంగా లేదా ఏదైనా జరగాల్సిన పని జరగకుండా ఆగిపోయినప్పుడు అప్పుడు కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
డబ్బు అంటే మీకు రావాల్సిన డబ్బు అది మీకు రాలేదు, మీకు రావాల్సిన పెన్షన్లు అన్నవి రాకుండా ఉన్నాయి. ఈరోజు రేపు అంటూ తిప్పుకుంటూ ఉన్నారు, అది లేట్ అవుతూ ఉంది, తిరిగే ఓపిక అస్సలు లేదు. ఇంకా పెన్షన్లు అవి అన్నప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, అది ముసలి వాళ్ళు మాత్రమే వస్తుంటుంది కాబట్టి ఆ వయసులో వాళ్ళు తిరగలేరు. కాబట్టి అలాంటప్పుడు ఈ సింబల్ని వేసుకోండి, ఖచ్చితంగా మీ పని త్వరలోనే అయిపోతుంది. ఇక రిటైర్మెంట్ పెన్షన్లు వచ్చేలా చేస్తుంది. అలాగే మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉంటాం, అమౌంట్ అన్నది అక్కడ ఇరుక్కుపోయి ఉంటుంది. ఇంకా మనం ఆశ వదిలేసి ఉంటాం, ఇంకా ఇది మన దగ్గరికి వచ్చేది కాదు, అయ్యేది కాదులే అంటూ ఆశ వదిలేసి ఉంటాం. అలాంటి అమౌంట్ని కూడా మళ్ళీ అన్బ్లాక్ చేసి తిరిగి మీ దగ్గరికి రప్పిస్తుంది ఈ సింబల్. ఇక ఒక చోట జాబ్ చేసింటారు, అక్కడ మానేసి వేరే జాబ్కి వెళ్ళుంటారు, అక్కడ శాలరీ అనేది స్ట్రక్ అయిపోయి ఉంటుంది, ఆగిపోయి ఉంటుంది, దాన్ని తిరిగి వచ్చేలా చేస్తుంది. ఇంకా పిఎఫ్ అమౌంట్ కానీ రిటైర్మెంట్ పెన్షన్లు ఆగిపోయినా ఏదైనా మీ డబ్బు ఒక్కచోట ఆగిపోయింది, మీకు రావాల్సింది మీకు రావాలి, అది రావట్లేదు, ఎంత తిరిగినా ప్రయత్నించినా అది మీ దగ్గరికి రావట్లేదు, జరగట్లేదు, లేట్ అవుతోంది. ఇలాంటప్పుడు ఖచ్చితంగా ఈ సింబల్ని వేసుకోండి, మీ పని ఈజీగా త్వరలో రోజుల్లోనే అయిపోతుంది. ఇలా ఏదైనా బ్లాకేజెస్ ఉన్నప్పుడు మీ డబ్బు ఎక్కడైనా ఆగిపోయి స్ట్రక్ అయిపోయి ఉన్నా మీరు గనక ఈ సింబల్ని వేసుకున్నారు అంటే మీ దగ్గరికి తిరిగి వస్తుంది, వచ్చేలా చేస్తుంది ఈ సింబల్. మరి ఈ సింబల్ని రెండు రకాలుగా వెయ్యాలండి. అందులో మొదటిది వచ్చి ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఈ వైట్ పేపర్ అనేది మనకు పెద్ద పేపర్ అవసరం లేదు, అరచెయ్యంత వెడల్పున్నా చాలు, నాలుగించులున్నా చాలు. ఈ వైట్ పేపర్ని తీసుకుని గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలి. ఈ గ్రీన్ కలర్ పెన్నుతో ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ సింబల్ని రాయండి. ఈ సింబల్ని జీబు సింబల్ అని అంటారు. ఇక ఈ సింబల్ని రాశాక మీరు ఈ పేపర్ ఏదైతే ఉందో సింబల్ రాసిన ఈ పేపర్ మీ బీరువాలో, మీ పర్సులో, మీ క్యాష్ బాక్స్లో మీరు డబ్బు ఎక్కడెక్కడ పెడతారో అన్ని చోట్ల కూడా ఒక్కొక్క పేపర్ని పెట్టండి. అంటే ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్క సింబల్ వేసి మీరు డబ్బు ఎన్ని చోట్ల పెడతాము అనుకుంటారో అన్ని చోట్ల కూడా పెట్టండి. మీరు అలా గనక పెట్టారు అంటే ఈ సింబల్ మీ ఇంట్లో ఎక్కడెక్కడ ఉంటుందో ఆ చోటికి డబ్బు అన్నది అయస్కాంతంలా వచ్చి చేరుతుంది. డబ్బు వరదలా రావటం మొదలవుతుంది, ఒక ప్రవాహంలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ సింబల్ని మీ ఇంట్లో పెట్టారు, మీ ఇంటిని మనీ మ్యాగ్నెట్గా మార్చారు. మరి ఇప్పుడు మీరు అంటే ఏం చెయ్యాలి? మీరు కూడా మారాలి కదా. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎటు తిరిగినా కూడా నాలుగు వైపుల నుంచి డబ్బు అన్నది మీ దగ్గరికి రావాలి. అయస్కాంతంలో ఆ డబ్బు మీరు ఆకర్షించాలి డబ్బుని. అప్పుడు ఏం చెయ్యాలి? మీరు స్నానం చేశాక ప్రతిరోజు కూడా ఈ జీబు సింబల్ని మీ బొడ్డు పై భాగాన రాసుకోండి. ఇలా పొట్ట మీద బొడ్డు పై భాగాన మీరు కనుక ఈ జీబు సింబల్ని రాసుకున్నారు అంటే మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారిపోతారు. డబ్బు వచ్చి మిమ్మల్ని అతుక్కుపోతుంది. ఒకవేళ మీరు ఈ సింబల్ని రాసుకోవటం మర్చిపోయారు, ఇంట్లో స్నానం చేశాక బయటకు వెళ్ళిపోయారు, ఆ సమయంలో మీ దగ్గర పెన్ను కూడా లేదు, అప్పుడు ఏం చేస్తారు అంటే మీ అరచేతి పైన మీ వేలుతోటి ఈ జీబో సింబల్ని ఇలా రాసుకోండి. రాసుకొని సింబల్ని ఇమాజిన్ చేసుకోండి. మీరు అలా చేస్తే కూడా చాలండి, డబ్బు అన్నది మీ దగ్గరికి చేరుతుంది. మీకు రావాల్సినవన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. ఇక ఈ సింబల్ని ఎప్పుడు రాయాలి అంటే బుధవారం రోజు రాస్తే చాలా మంచిదండి. మనం పేపర్ మీద ఏదైతే ఉందో రాస్తామో బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు గనుక మీరు రాశారు అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు అలా రాసి ఆ సమయంలో మీరు క్యాష్ పెట్టే చోట ఈ పేపర్ని, ఈ సింబల్ రాసి ఉన్న పేపర్ని పెట్టండి. ఇక బొడ్డు మీద ఎప్పుడు రాసుకోవాలి అంటే మీరు స్నానం చెయ్యగానే మర్చిపోకుండా ఈ జీబో సింబల్ని మీ బొడ్డు పైన మీరు వేసుకోండి. ఎటు వెళ్ళినా ఎటు తిరిగినా ఏం చేసినా డబ్బు లేకుండా మీరు మళ్ళీ ఇంటికి తిరిగి అయితే రారు, ఒట్టి చేతులతో తిరిగి రారు. అంతలా డబ్బు మీ మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీరు డబ్బుని ఆకర్షించగలుగుతారు. ఇంకా కొద్ది రోజులు పోయాక ఇప్పుడు మనం పెట్టిన ఈ సింబల్ రాసి పెట్టిన పేపర్ ఏదైతే ఉందో అది చిరిగిపోయే స్థితికి వచ్చింది అన్నప్పుడు ఏం చేస్తారంటే ఒక బుధవారం రోజు మళ్ళీ కొత్తగా రాసి అక్కడ పెట్టి ఈ పాత పేపర్ మనం ఏదైతే పెట్టామో సింబల్ రాసింది దాన్ని తీసుకువెళ్ళి నీటిలో వదిలేసేయండి. మీరు ఇలా ఈ సింబల్ని రాశారు అంటే ఫైనాన్షియల్గా మీ లైఫ్లో ఎన్ని మార్పులు వస్తాయో మీరే మీ కళ్ళారా చూస్తారు. మీ ఇంట్లో ఇది వరకు అనుభవించిన దరిద్రం అన్నదే ఇక మీదట అస్సలు కనిపించదు. ఒక రకంగా చెప్పాలంటే మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఒక్కసారి నమ్మకంతో మేము ఎన్నో స్విచ్ వర్డ్స్ చేసాము, చెప్పాము, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాము, ఎన్నో సింబల్స్ కూడా వేసుకున్నాము, రిజల్ట్ లేదు అని బాధపడే వాళ్ళు ఇది ట్రై చెయ్యండి. ఇది కనుక రిజల్ట్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఖచ్చితంగా ప్రతిరోజు స్నానం చేశాక మీ బొడ్డు మీద మాత్రం ఈ సింబల్ వేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇది ఒక దినచర్యలాగా పెట్టుకోండి. ఇక I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని భావిస్తున్నాను. అలాగే చాలా మందికి నచ్చిందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.